హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో క్యారెట్, మామిడికాయ, కొబ్బరితో ఒక చట్నీ చేస్తున్నా అండి. సో ఇది చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట, రోటి పచ్చడిలాగే ఉంటుంది. లేదు స్టోర్ చేసుకోవాలంటే స్టోర్ కూడా చేసుకోవచ్చండి. సో వన్ వీక్ వరకు ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా ఉంటుందండి. ముందుగా ఒక క్యారెట్ తీసుకున్నాను, దాన్ని ఇలాగా బాగా గ్రేట్ చేసి పెట్టుకోవాలండి. పెద్ద హోల్స్ వైపు నుంచి పెట్టుకుంటే కొంచెం పెద్దగా బాగా కనిపిస్తాయి అన్నమాట. సో పెద్ద సైడ్ నుంచి తురుముకోండి, అప్పుడు బాగా చూడటానికి కూడా బాగుంటుంది. అండ్ తినేటప్పుడు కూడా కొంచెం పళ్ళకి తగులుతూ బాగుంటుంది అనమాట. మామిడికాయ, కొబ్బరి కూడా రెండు తురుము పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మిక్సింగ్ కోసం ముందుగా వన్ కప్పు మామిడికాయ తురుమండి. సో కప్పుకి కొంచెం తగ్గిందనమాట. క్యారెట్ వచ్చేసి వన్ కప్ తీసుకున్నాను, కొబ్బరి వచ్చేసి ముప్పావు కప్ వరకు తీసుకున్నాను. కొబ్బరి, క్యారెట్ సేమ్ పోర్షన్స్లో ఉండాలండి. మామిడికాయ కొంచెం తక్కువ ఉండాలి, పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో పులుపు తక్కువ ఉన్నదైతే త్రీ ఈక్వల్గా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత సాల్ట్ వచ్చేసి ఒక పావు కప్ యాడ్ చేసుకోవాలండి. సో చూసారు కదా, కొంచెం పావు కప్ అనమాట. తర్వాత దానికి డబుల్ క్వాంటిటీ కారం వేసుకోవాలి. అంటే ఉప్పు క్వాంటిటీ కంటే కూడా కారం డబల్ ఉండాలండి. సో ఎక్కువ అవసరం లేదు, రోటి పచ్చలాగా వన్ డేకే తినాలి అనుకుంటే ఒక జస్ట్ ఒక టూ స్పూన్స్ వేసుకోండి, ఫోర్ స్పూన్స్ కారం వేసుకోండి, సరిపోతుంది. ఇది నేను వన్ వీక్ వరకు స్టోర్ చేశాను అనమాట. సో దానికోసం అని చెప్పి నేను కొంచెం ఉప్పు కారం ఎక్కువ వేస్తున్నాను. మీకు నచ్చితే కొంచెం ఆవు పిండి, మెంతిపిండి కూడా వేసుకోవచ్చు, లేదు అంటే వేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదండి. టేస్ట్ బాగుంటుంది. అండ్ గ్రేవీకి కూడా ఈ చట్నీ ఉప్పు కారమే సరిపోతుంది అనమాట. అండ్ లైక్ ఇన్స్టెంట్ పికిల్గా ఉంటుందన్నమాట. సో చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకోవాలి, కొంచెం పొడి పొడిగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలండి. దీనిలోకి ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ పడుతుందండి. మీరు ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి అంటే ఆయిల్ ఎక్కువ వేసుకోండి, లేదు ఆ రోజు వరకు అంటే మాత్రం జస్ట్ పోపు వేసుకోవడానికి ఎంత సరిపోతుందో అంత సరిపోతుంది. ఒకవేళ స్టోర్ చేసుకోవాలి అంటే ఎక్కువ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి పోపు దినుసులు యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలాగా ఆయిల్ కాగక ముందే వేసుకోండి, అప్పుడు ఏంటంటే మనకి క్రంచీనెస్ వస్తుంది అనమాట. ఆయిల్ కాగిన తర్వాత అయితే అంత క్రంచీగా ఉండవండి, ఆయిల్ కాగక ముందే వేసుకోవాలి. అప్పుడు పోపు దినుసులు కరకరలాడుతూ ఉంటాయండి. సో మనకి పంట కింద క్రంచీగా తగులుతూ ఉంటాయన్నమాట. ఇప్పుడు దీనిలోకి ఇంగువ యాడ్ చేస్తున్నాను. ఇంగువ వచ్చేసి ఒక పావు స్పూన్ ఉంటుందండి, సరిపోతుంది. ఇది కూడా వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత దీనిలోకి కొంచెం దంచుకున్న వెల్లుల్లి అనమాట. జస్ట్ ఒకసారి క్రష్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా వేసుకుంటే బాగుంటుంది. లేదు మీరు మొత్తం వెల్లుల్లి వేసుకోవాలి అనుకుంటే అట్లా కూడా వేసుకోవచ్చు, బట్ ఇలా అయితేనే టేస్ట్ ఉంటుందన్నమాట. అది ఎక్కువ రోజులు మగ్గేదైతే ఫుల్గా వేసుకోవచ్చు, లేదంటే హాఫ్గా స్లిట్ చేసి వేసుకోండి. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న చట్నీ ఉంది కదా, సో ఆ తురుమంతా కూడా ఇందులో వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే ఏంటంటే కొంచెం ఒక టూ డేస్ వరకైనా స్టోర్ ఉంటుంది. ఆయిల్లో వేపించుకుంటే ఏంటంటే ఒక వన్ డే వరకైనా ఉంటుందండి.
ఆయిల్లో వేపించకపోతే ఆ రోజు వరకే ఉంటుందన్నమాట. కొబ్బరి ఉంది కదా, సో స్మెల్ వచ్చింది. ఇప్పుడు దీన్ని అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. సో ఆయిల్ అంతా కూడా దీనికి పట్టేలాగా పట్టిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే, అంతే అండి. సో ఎమ్మీ ఎమ్మీగా చాలా బాగుంటుందన్నమాట. పచ్చళ్ళు నచ్చని వాళ్ళు కూడా లైక్ రోటి పచ్చళ్ళలా ఉంటుందని చెప్పాను కదా, అంత బాగుంటుంది. ఇంకా మీరు పచ్చి పచ్చిగా ఉంటుంది కాబట్టి కొంచెం క్రంచీనెస్, కొంచెం సాఫ్ట్నెస్, ఆ మూడు కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఎవరికైనా అవైలబుల్గా ఉన్నప్పుడు తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారైనా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట ఇది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. ట్రస్ట్ మీ, మీరే బాగా వచ్చిందని చెప్పి చెప్తారు, అంత బాగుంటుంది చట్నీ. అందరూ అడిగి మరీ వేయించుకుంటారనమాట, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.